అందరికి నమస్తే, welcome back to organic farming. So మనం సాంప్రదాయ వ్యవసాయం చేస్తున్నాం కదా, సో చాలా చాలా రకాల ట్విస్టులు కనిపిస్తున్నాయి అన్నమాట. కాకపోతే కొన్ని రోజుల నుంచి అసలు టైం కుదరట్లే అసలు దీనిలో ఈ పొలంలో తిరగడానికి. కా అందువల్ల చాలా డ్యామేజ్ జరిగినాయి. దాంతోపాటు చాలా పంట అనేది వెనకబడి పోయిందన్నమాట. సో కరెక్ట్ మనం జాగ్రత్తలు తీసుకోలే. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇప్పుడు మంచిగా వస్తాయో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. కొద్దిగా వీడియో కంటెంట్ అనిపిస్తే మాత్రమే చూడండి, లైక్ చేయండి, లేకపోతే మీ ఇష్టం. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం రండి. చూస్తున్నారా, ఇవన్నీ అలిసందలు అన్నమాట. సో కొన్ని కట్ చేసినాం, ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ కేజెస్ అయితే అయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇవో కొన్ని అయితే ఎండుతున్నాయి ఎండుతున్నాయి ఎండుతున్నట్టుగా మంచిగానే తీసుకుంటున్నాం అనమాట. సో చాలా బాగా వచ్చినాయి ఇవి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇడిచిపెడుతున్నాం కాబట్టి అక్కడక్కడ కొద్దిగా పేనుబంక అయితే కనిపిస్తుంది అనమాట. అంటే చాలా రోజులైంది ఆ వీటిలో తిరగడం కానీ కలుపు తీయడం కానీ అవి ఏం చేస్తలేం, అందుకే కొద్దిగా పేనుబంక కనిపిస్తుంది. కాకపోతే కాస్తూనే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి అన్నమాట. సో ఇంకా కొత్తగా వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా చెట్లు చాలా హెల్తీగా ఉన్నాయి, వస్తున్న కాయలు కూడా చాలా బాగున్నాయి. ఇది మాత్రం చాలా చాలా సాటిస్ఫైడ్ నేను. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి ఏమవుతుందో ఏమొస్తుందో అనుకున్నా, కానీ చాలా బాగుంది. అలసందలు మాత్రం చాలా ఈజీగా పండించవచ్చు. ఇంకేంటంటే ఆకుకూరలు అంటాం కదా మనం, కొత్తిమీర ఇలాంటివి, కోయికూర, పాలకూర, తోటకూర ఇలాంటివి ఈజీగా పండించవచ్చు అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం రాదు. అంటే షార్ట్ టైం పీరియడ్లో మనం పండించవచ్చు కదా. సో చాలా ఈజీగా పండిస్తుంది. అంత జాగ్రత్తలు అంత అవసరం ఏం లేదు, నార్మల్గా కరెక్ట్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. అది కాకుండా వేరే పంటలు అయితే కొద్దిగా ఎక్కువ రిస్క్ ఉంటుంది. అలసందలు అయితే ఆల్మోస్ట్ మంచిగా కాసినాయి, చాలా బాగా కాసినాయి. సో అనుకున్న దానికంటే బాగా అనిపించింది అనమాట నాకు, చాలా బాగుంది ఇది. సో ఇవైతే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేజీస్ కంటే ఎక్కువనే అవుతాయి. మనం మహా అయితే కొన్ని ఇన్ని ఒక గుప్పెడు మాత్రమే తీసుకున్నాం, అవే విత్తనాలు వేసినాం అంతే, ఎక్కువేలే. ఇది చూస్తుర్రా, ఇవి రెడ్ బెండి వెరైటీ కదా మనం వేసుకున్నవి. ఇవైతే మొత్తం తీసుకున్న విత్తనాలు అయితే చాలా మంచిగా వచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక పావు కేజీ అయితే వచ్చినాయి. ఒక పద్ ఒక పన్నెండు నుంచి పదమూడు చెట్లు అయితే మొలిచినాయి. వాటినైతే మొత్తం విత్తనాలు తీసుకున్నాం, బాగా వచ్చినాయి. ఇది దేశీ వెరైటీ కాకరకాయ చెట్టు అనమాట. సో కొద్దిగా ఒకటే రెండు మూడు కాసినాయి, కాకపోతే ఒకటి మొన్న కిందనే మాగిందనమాట. సో మాగితే దాని లోపల నుంచి మొత్తం విత్తనాలు తీసుకున్నా, ఒక పదిహేను ఇరవై విత్తనాలు అయితే వచ్చినాయి. ఇవి చూడండి, ఇవి నాటు చిక్కుడు విత్తనాలు మొత్తం మొత్తం దేశీ వెరైటీ ఇది. చాలా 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 బాగా వచ్చిందనమాట. సో ఏ రకమైన ప్రాబ్లం లేదు ఇప్పటికీ. పెరుగుదల మాత్రం అసలు తట్టుకోలేము మనం, అంత ఫాస్ట్గా అంత ఘోరంగా పెరుగుతున్నాయి. చాలా చాలా ఫాస్ట్ పెరుగుతాయి ఇవి, చాలా ఎక్కువగా పెరుగుతాయి. సో ఇక్కడ దీని చుట్టూ ఉన్న అన్ని ప్రాంతాల్లో ఇక్కడైతే ఆ చెట్టు మొత్తం ఎక్కేసింది. కాకపోతే మా మొన్న మా ఆవు ఒకటి తెంచుకొని వచ్చింది, మొత్తం తినేసింది అనమాట చెట్టు మీద ఉన్న ఆ తీగని. ఇక్కడ కూడా మొన్న మేసేసింది, కానీ మళ్ళీ రికవర్ అయిపోయింది అనమాట. చాలా ఫాస్ట్గా రికవర్ అయిపోతాయి. దీనిలో బెస్ట్ పార్ట్ ఏంటంటే వీటి యొక్క ముందు ముందు వచ్చిన ఆకులు అనేవి అక్కడనే కుళ్ళిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మనం. సో మొత్తం ఎల్లో కలర్లో అయిపోయినాయి, కింద రాలిపోతున్నాయి. అవి మళ్ళీ డీకంపోజ్ అయ్యి చెట్టుకు మళ్ళీ ఎరువు లేక తయారవుతాయి అనమాట. సో ఏ దీనిలో ఉన్న స్పెషాలిటీ చూడండి, భూమికి కావాల్సిన ఎరువు ఇవే తయారు చేసుకుంటాయి అన్నమాట. అండ్ మనం ఇక్కడ పాతిన గుంజలు ఉన్నాయి కదా, ఒకటి రెండు గుంజలు అవే మొలిచినాయి అన్నమాట. ఈ గుంజ అయితే మొలిచింది, మంచిగా ఆకులు పెద్ద పెద్దగా అయితే అయినాయి. కాకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈ నాటు చిక్కుడు విత్తనాలు చాలా బాగా వస్తున్నాయి. మనం జస్ట్ ఒక్కసారి పంచగా వేసుకున్నాం, నీమాస్త్రం ఒకసారి స్ప్రే చేస్తున్నాం అంతే, ఎందుకంటే ఎక్కువ ఏం చేయలే. ఇది చూడండి మొత్తం గడ్డి ఎక్కువ పెరిగిందన్నమాట. సో ఇవి మొత్తం దున్నేసి దాని తర్వాత ఈ అలసందలు తీసేసిన తర్వాత ఈ ప్లేస్ మొత్తం ఇవి కొత్తిమీర కానీ లేకుంటే పాలకూర కానీ వేసేస్తా, అవి కూడా ఉన్నాయి. నేను చెప్తున్నవి మొత్తం దేశీ వెరైటీలు అన్నమాట. సో ప్యూర్ దేశీ వెరైటీలు. అండ్ మనం మెయిన్గా దీనిలో ఫెయిల్ అయిపోయినాం అనమాట. మనం ఫెయిల్ కాలే, కాకపోతే ఈ సీడ్ ఫెయిల్ అయింది. ఈ కీరా, ఇవి ప్యూర్ దేశీ వెరైటీ కీరా అన్నారు, కానీ ఎక్కడ కాయలేదు. మీకు లాస్ట్ ఒక్కొక్క చిన్న చిన్న ముక్కలే కాస్తుంది అనమాట. ఇది చూడండి ఎట్లుందో, ఇవి డిఫరెంట్ ఉన్నాయన్నమాట. దీని మీద కొద్దిగా ముళ్ళు లేకున్నాయి, డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ చూడండి ఇదే విధంగా ఉందో. ఆల్మోస్ట్ ఇది అయిపోయింది అనుకుంటా, ఇది ముదిరింది, బాగా గట్టిగా ఉంది. సో ఈ రకంగా వచ్చినాయి మనకి. సో దీనిలో ప్రాబ్లం అయితే అర్థం కాలే. మ్యాక్సిమం నాకు తెలిసి ఇది సీడ్ ప్రాబ్లమే అయి ఉంటుంది. ఇక్కడ బీరకాయలు అయితే ఫుల్ వచ్చినాయి. వచ్చిన రోజులు మంచిగా తినేసిరు అనమాట మా వాళ్ళు. మంచి కూరగాయలు మంచిగా కొన్ని కర్రీలు అయితే మంచిగా వచ్చినాయి. ఇక్కడ చూడండి ఈ గుత్తి వంకాయలు. సో అష్ట కష్టాలు పడుకుంటా పెరుగుతున్నాయి అన్నమాట. సో మంచిగానే పెరుగుతున్నాయి ఇప్పుడు, పెరుగుదల అయితే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆకులు మొత్తం రాలిపోయిన తర్వాత ఇంకా మంచిగా వస్తాయేమో. కొన్ని కొన్ని కాయలు అయితే కాస్తున్నాయి. కాకపోతే సేమ్ ఈ పురుగుల మందు మనం కొడతలేం కాబట్టి ఒక్కసారి రెండు సార్లు నీమాస్త్రం స్ప్రే చేసినాం అంతే. మొన్నటి దాకా వర్షాలే వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వర్షం నైట్ వచ్చింది. సో వర్షాల వల్ల మనం ఏం చేయలేకపోయినాం, కానీ చెట్ల పెరుగుదల అయితే మంచిగా వచ్చింది, పూత వస్తుంది. ఇంకా వీటిని ఒకసారి మంచిగా కలుపు మొత్తం తీసేసి ఒకసారి మొత్తం దీనిలో ఉన్న కలుపు మొత్తం తీసేసి భూమిని మొత్తం అటు ఇటు పొల్లు పొల్లు చేసేసి ఒకసారి పంచగవ్య కానీ జీవామృతం, ఈసారి జీవామృతం వేస్తా. జీవామృతం వేసిన తర్వాత ఏ విధంగా రిజల్ట్ ఉంటుందో మీరే చూస్తారు. ఇక్కడ చూడండి, మెయిన్ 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 నేను ఆర్గానిక్ ఫార్మింగ్లో బెస్ట్ పండిద్దాం అనుకున్నది కాసి టమాటా అనమాట. సో మొత్తం చెట్లు మొత్తం పచ్చగా కనిపిస్తున్నాయి కానీ ఏడ కానీ ఒక పళ్ళు కనిపించలేవు, కాయలు కనిపిస్తలేవు. కానీ కాస్తున్నాయి, చాలా టైం తీసుకొని మరీ కాస్తున్నాయి. ఇవి కనిపిస్తలేవు కదా, లోపల ఉన్నాయి ఆకుల మధ్యలో. నేనే దగ్గరుండి దగ్గరుండి చూసేదాకా కనిపిస్తలేవు అనమాట. కనీసం ఒక చెట్టుకి ఒక పది పది కాయలైనా కాసినాయి అనమాట. సో ఇప్పుడు కాస్తున్నాయి, చాలా టైం తీసుకుంటున్నాయి ఇవి చెట్లు. ఇప్పుడు మంచిగా పెద్ద పెరిగినాయి, గుబురుగా అయినాయి, మంచిగా కాస్తున్నాయి. ఇంత టైం తీసుకున్న తర్వాత కాస్తున్నాయి అంటే కొద్దిగా వెయిట్ చేయాల్సిన విషయం ఇది. సో చూడండి, ఇంకో ఇక్కడ గుత్తులు గుత్తులు కూడా కూడా కాస్తాయి ఇవి. చాలా బాగున్నాయి చెట్లు కూడా, చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో బాగా కాసినాయి చూడండి. ఇగో అసలే కాయదనుకున్నా కానీ మంచిగా కాస్తున్నాయి. ఇంకా చూడండి, ఇది మాగడానికి రెడీ అవుతుంది అనమాట. ఇంకా టూ త్రీ డేస్లో మాగుతాయేమో. వీటిలో బెస్ట్, వీటిలో అంటే దీనిలో మంచి విషయం ఏంటంటే వీటి యొక్క పైన షెల్ ఉంటుంది కదా, దీని బాడీ అనేది చాలా డెలికేట్ ఉంటుంది, చాలా సెన్సిటివ్ ఉంటుంది. చాలా తొందరగా మనం కర్రీస్ వండితే చాలా ఫాస్ట్గా ఈజీగా తొందరగా వండేస్తాం అన్నమాట. సో తొందరగా కరిగిపోతుంది. నార్మల్గా మనం వండితే అసలు తొందరగా కాదనమాట. సో చాలా లేట్ అవుతుంది, సరిగా ఉడకదు. కాకపోతే ఇవి చాలా ఫాస్ట్గా ఉడికేస్తాయి. కొన్ని అయితే వెళ్ళినాయి. విత్తనాలు మాత్రం జాగ్రత్తగా తీసుకుంటున్నా. ఈసారి మాత్రం మొత్తం విత్తన సేకరణని, దాని తర్వాతనే ఏమైనా చేసుకునేది. ఇవి మంచి రావని అనుకున్నా, ఇంతకుముందు నేను చూపేలే కావచ్చు. సో మంచిగా ఊరుతాయి ఇవి కూడా చూడండి, చాలా బాగా ఊరింది. ఒకటైతే కట్ చేద్దాం. సో గుత్తి వంకాయ చూడండి, చాలా మంచి సైజ్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. ఒక్కదానితోటి కర్రీ ఏం చేస్తామో చూద్దాం, ఇంటికి తీసుకుందాం. ఇదైతే ఇది చూడండి, ఈ ముళ్ళ వంకాయలు అనమాట. సో ఇప్పుడే పూత వస్తుంది ఈ టైంలో, చాలా రోజుల గ్యాప్ తర్వాత వస్తున్నాయి ఇవి. ఇక్కడ ఒక పది చెట్లు ఉన్నాయి, ఇవి తెల్లగా ఉన్నాయి, ఇవి కొద్దిగా చూడండి పర్పుల్ కలర్ ఉన్నాయి అనమాట. సో ఇక్కడ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి ఇవి, కానీ ఇప్పటికీ ఒక్క కాయ కూడా కాయలే. నాకు తెలిసి గ్రీన్ కలరే ఉంటాయి ఇవి. చూద్దాం ఏ విధంగా వస్తుందో ముందు ముందు. ఇప్పుడైతే మంచి పూతకు వచ్చేసింది కదా. సో ఈ వారం రోజులలో పంచగవ్య కానీ లేకుంటే జీవామృతం జీవామృతం పంచగవ్య రెండు తయారు చేస్తాం. అవి వేసే విధానం, తయారు చేసే విధానం, దాంతోపాటు వీటికి మట్టి ద్రావణం ప్రిపేర్ చేసి దాంతో స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉందని చాలామంది చెప్పారు. సో మట్టి ద్రావణం తీసుకొచ్చి వీటిని స్ప్రే చేస్తా, ఏ విధంగా ఉంటుందో తర్వాత చూద్దాం అది. సో ఇక్కడ రౌండ్ సొరకాయలని చెప్పినా కదా, ఒక ఐదు చెట్లు అయితే వేసిన మంచి మొలిచినాయి అవి. సో మొలిచినవి కూడా బాగున్నాయి. చూడండి మొత్తం అడవి లేకనే అయింది. మొత్తం రేపు పారతోటి మొత్తం తవ్వేస్తా, మంచిగా చేసేస్తే మంచిగా అవుతాయి. ఇప్పుడైతే ఇవి పూత వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి చిన్న రౌండ్ సొరకాయ పిందెలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కూడా వస్తుంది ఇంకోటి. సో ఇట్లా అవుతుంది. అదే అది చూడండి ఇంకో తీగ, అది మొత్తం ఆ గుట్టల పొట్టి పోతుందేమో, ఆ అల్లం మొత్తం దాటిపోయింది అనమాట. పెరుగుదల మాత్రం చాలా బాగుంది వీటిలో. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా సాగుతుంది మన ఆర్గానిక్ ఫార్మింగ్. సో అన్నిటిలో అన్నిటి అన్ని బెస్ట్ అని చెప్పలేం, కాకపోతే కొద్ది వరకు మనకు ఫస్ట్ దీని మీద అవేర్నెస్ అయితే వచ్చింది. ఇక నెక్స్ట్ టైం నుంచి స్టార్ట్ చేసినప్పుడు మొత్తం క్లియర్గా ప్రతి ఒక్కటి ప్రాపర్గా చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత తీసుకుంటే ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసిన పని అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ విత్తనాలు మొలకెత్తడమే కష్టం అనుకున్నాం, మొలకెత్తినాయి మళ్ళీ అవి అన్నీ తట్టుకొని కనీసం కాట దాకా వస్తుందో రాదనుకున్నా, వచ్చినాయి కొన్ని మంచిగా వచ్చినాయి అనమాట. సో ఇది అండ్.